శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః.
Sri Rudra Namakam మొదటి అనువాకం 5 నుంచి 8 మంత్ర. కైలాసవాస, నిన్ను చేరడానికి, నీ అనుగ్రహం పొందడానికి మేము మంగళకరమైన స్తోత్రాలతో నిన్ను ప్రార్థిస్తున్నాము. మా ఈ ప్రార్థనల ఫలంగా మనుష్యులు మరియు పశుపక్ష్యాదులతో నిండిన ఈ సమస్త జగత్తు రోగరహితంగా మరియు మంచి మనస్సుతో వర్ధిల్లుగాక. ఓ మహాదేవా, మా అందరిలో నీతడే అధికుడని శాస్త్రాలు నిన్ను ఉద్దేశించి చెప్పడం వలన నీవు అధివక్తవు. దేవతలలో నీవే ప్రథముడవు మరియు వారిని పాలించే సమర్థుడవు. నిన్ను తలంచినంతనే రోగములను ఉపశమించును. కావున నీవే దేవతలలో మొదటి వైద్యుడవు. సకల సర్పాలను, క్రూర మృగాలను మరియు రాక్షసులను నశింపజేసే శక్తి నీకు ఉంది. కావున మమ్ములను అన్ని భయాల నుండి కాపాడుము. సూర్యమండల రూపంలో ఉన్న రుద్రుడు ఉదయకాలంలో తామ్రవర్ణంలో, ఆ తర్వాత అరుణవర్ణంలో, ఆపై బంగారు వర్ణంలో ప్రకాశిస్తూ అంధకారాన్ని తొలగించి అత్యంత మంగళకరమైన స్వరూపంతో ఉన్నాడు. కరణ రూపంలో భూమిపై అన్ని దిక్కులలో వ్యాపించి ఉన్న వేలాది రుద్రగణాల యొక్క తీక్షణతను మా భక్తి నమస్కారాల ద్వారా నివారిస్తున్నాము. హాలాహల విషాన్ని కంఠంలో ధరించడం వల్ల నీలకంఠుడైన రుద్రుడు విశేషమైన ఎరుపు వర్ణంతో సూర్యరూపంలో ఉదయిస్తున్నాడు. వేదశాస్త్ర పరిజ్ఞానం లేని సాధారణ గోపాలురు, నీళ్లు తెచ్చుకునే వనితలు సైతం ఆదిత్య రూపుడైన నిన్ను చూస్తున్నారు. సకల ప్రాణులు, గోవులు, పశువులు నిన్ను చూస్తున్నాయి. అలా పశుపక్షాదులతో సహా అందరిచే చూడబడుతున్న ఓ రుద్రుడా, మమ్ములను సుఖవంతులుగా చేయుము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా గురుపాదుక రాజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేలాగా షేర్ చేయండి.